Bigg Boss house లోపలికి ముక్కు అవినాష్ వస్తున్న విషయం తెలిసిందే. తన సీజన్ 4లో అందించిన హిట్కి ఈ 8లో కూడా కావాలి అంటూ తన కోసం స్పెషల్గా బిగ్ బాస్ యాజమాన్యం అప్రోచ్ అవడం జరిగింది. నయని పావని, రోహిణి, హరితేజ, అవినాష్, మెహబూబ్, గంగవ్వ ఇలా ఆరుగురు కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ నువ్వు రాక్ కంటెస్టెంట్ షాక్ అన్నట్లుగా వైల్డ్ కార్డ్స్ ద్వారా వస్తున్నారు. గంగవ్వని లాస్ట్ మినిట్లో అప్రోచ్ అయ్యి తనని ఈ సీజన్లో రప్పించడానికి రీజన్ ఏదైనప్పటికీ ఒక ముసలావిడి హౌస్లో ఏముంటుంది, ఆల్రెడీ గతంలో ఉండలేను బాబోయ్ అంటూ బయటకు వెళ్ళిపోయిన గంగవ్వని ఈసారి తెచ్చి ఏం చేయాలనుకుంటుందో బిగ్ బాస్ అర్థం కాలేదు. కానీ అవినాష్ మాత్రం నాకు మా టీవీ బిగ్ బాస్ నాకు ఒక జీవితాన్ని అందించింది, చనిపోవాలనుకున్న నాకు కొత్త లైఫ్ని తీర్చిదిద్దింది, అటువంటి బిగ్ బాస్ కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ అవినాష్ అయితే ఎమోషనల్గా కూడా మాట్లాడడం జరిగింది. అలా అవినాష్ వైల్డ్ కార్డ్ అనేది ఈ సీజన్ని రాక్ చేసి ఇక వైల్డ్ కార్డ్స్ విన్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో విన్నింగ్ క్వాలిటీస్ పెద్దగా కనిపించట్లేదు.